పోచన్న నమస్కారం.
నా నమస్తే అన్న.
నీవు ఏ విధమైనటువంటి వ్యక్తి అంటే పునర్జన్మ పొందినటువంటి మృత్యుంజయుడు. ఇప్పుడు
అవును,
గత 15 రోజుల క్రితం నా మిత్రుడైనటువంటి పోచన్నకి బస్ యాక్సిడెంట్, లారీ ఢీకొనడం వలన అందులో నుంచి బయటపడ్డటువంటి నా మిత్రునికి ప్రత్యేకంగా దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. అన్న, ఒక్కసారి ఆ రోజు జరిగినటువంటి సంఘటన, నువ్వు అసలు ఆ బస్సులో ఎందుకు ఎక్కినావు, నువ్వు ఎటు వెళ్తున్నావు, అట్లా అది ఏ విధంగా జరిగింది ఒకసారి నీ మాటలోనే చెప్పండి అన్న.
Thank you అన్న, చక్కని అవకాశం ఇచ్చినందుకు. అయితే ఆ రోజు మార్నింగ్ పూట నేను హైదరాబాద్కు వెళ్ళాలనే ఉద్దేశంతో 6:15 నేను ఎన్టీఆర్ చౌరస్తా దగ్గర ఉన్నా. ఆ చౌరస్తా దగ్గర నిలబడ్డప్పుడే ఒక ఆర్డినరీ బస్సు వచ్చేసింది, హైదరాబాద్ సంబంధించిన బస్సు వచ్చేసింది. ఆ బస్సు ఎక్కాలనుకున్న వాడిని దాని వెనకాలనే ఎక్స్ప్రెస్ ఉంది. ఇదైతే స్లో వెళ్తుంది అనే ఉద్దేశంతో నేను ఆర్డినరీ బస్సు వదిలేసి ఎక్స్ప్రెస్ ఎక్కడం జరిగింది. హైదరాబాద్ పోవడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, నేను ఇగో నా చేతికున్న ఈ బయోటోరియం అనే కంపెనీకి సంబంధించిన బిజినెస్ చేస్తున్నాను నేను. దాని ఉద్దేశంలోనే హైదరాబాద్ వెళ్ళిపోతే సాయంత్రం వరకు ఎక్కువ మందిని కలిసి మళ్ళీ రావచ్చు అనే ఉద్దేశంతో మార్నింగ్ వెళ్ళడం జరిగింది అన్నట్టు. ఇక కాబట్టి నేను ఆర్డినరీని వదిలేసి ఎక్స్ప్రెస్ ఎక్కడం జరిగింది. 6:30కి ఎక్కిన తర్వాత అప్పటికే ఫిల్ అయిపోయింది మొత్తం బస్సు, మొత్తము తాండూరు నుంచే ఫిల్ అయిపోయి వచ్చింది. అందులో చాలామంది ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారు. అక్కడనే ఎక్కింది కాబట్టి సీట్లు ఫిల్ అయిపోయింది. ఎన్టీఆర్ చౌరస్తా కాడ మేము ఎక్కినాం. ఇక నిలబడ్డాం అందరం. ఎక్కిన ఎన్టీఆర్ చౌరస్తా కాడ ఎక్కిన వాళ్ళందరూ నిలబడ్డారు. ఈవెన్ బస్ స్టాండ్లో గిట్ట అట్టనే మధ్యాహ్నం ఎక్కి నిలబడవచ్చు. ఇక ఫాస్ట్గా వెళ్ళిపోయింది బస్సు. ఈ ప్రయాణం జరుగుతూనే ఉంది. చాలా చల్లగా ఉంది వాతావరణం అంతా, ఫాగ్ వచ్చినట్లుంది అంతా, చలిగా ఉంది. కాబట్టి అందులో ఉన్న ప్రయాణికులందరూ ఏం చేశారంటే మాస్కులు వేసుకున్నారు. చలి పెడుతున్న కొంతమంది కర్చీపులు కట్టుకున్నారు. ఇవి కట్టుకొని వెళ్ళిపోయి నడుస్తుంది బండి, ట్రైన్ అది బస్సు నడుస్తుంది అని. ఈ బస్సు నడిచే ప్రయాణంలోనే మన్నెగూడ వచ్చేసింది. మన్నెగూడ వరకు చాలా ఫాస్ట్గా ఉన్నాడు. అప్పటికే ఎవరేం అనట్లే, అందరు చల్లగా ఉంది కాబట్టి కప్పుకొని కూర్చొని ఉన్నట్లే ఉన్నారు అవుతుంది. అప్పటికి నా మనసులో అనిపించింది చాలా ఫాస్ట్గా వెళ్తుంది బస్సు అని అనిపించింది.
నీ సిక్స్త్ సెన్స్ చెప్తున్నాను నీకు.
ఫాస్ట్గా వెళ్తుంది చాలా బస్సు అనిపించింది నాకు. ఈ కళ్ళకి పోగానే ఇట్లా టర్న్ అవుతుంది కదా, ఆ జల్లు మనది అప్పుడే ఇట్లా ఇది తిప్పేసింది కాబట్టి ఇక మతి మర్చిపోయినాం. ఇక కండక్టర్ ఆడికి అంటే ఉంది, మన్నెగూడ కాడ ఎవరైతే